Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇంకొల్లు నుండి పర్చూరు వరకు 19 కిలోమీటర్ల మేర ప్రధాన రహదారి నూతన నిర్మాణ పనుల శంకుస్థాపన చేసిన పర్చూరు వైసీపీ బాధ్యులు ఆమంచి. అభివృద్ధి పనులకు ప్రజలు సహకరించాలని కోరిన ఆమంచి. చీరాల మున్సిపల్ బాయ్స్ హై స్కూల్లో జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన సన్నాహక సమావేశంలో బాపట్ల జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు. గ్రామీణ స్థాయిలో బీజేపీ బలోపేతానికి కృషి చేయాలి. బీజేపీ బాపట్ల జిల్లా కార్యవర్గ సమావేశంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివనారాయణ బీజేపీ శ్రేణులకు పిలుపు. పర్చూరు నియోజకవర్గ పరిధిలోని ఇంకొల్లు నుండి పర్చూరు వరకు 19 కిలోమీటర్ల మేర ప్రధాన రహదారి నూతన నిర్మాణ పనుల శంకుస్థాపన కార్యక్రమం బుధవారం ఇంకొల్లు కూడలిలో జరిగింది. భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ వైసీపీ బాధ్యులు మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ హాజరయ్యారు. ఇంకొల్లు నుండి పర్చూరు వరకు 19 కిలోమీటర్ల మేర ప్రధాన రహదారి నూతన నిర్మాణ పనులు వీలైనంతగా త్వరగా నిర్మాణ పనులు పూర్తి చేయడంతో పాటుగా నాణ్యత ప్రమాణాల్లోనూ రాజీ పడవద్దని అధికారులకు పర్చూరు నియోజకవర్గ వైసీపీ బాధ్యులు మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ సూచించారు. పర్చూరు నియోజకవర్గ పరిధిలోని ఇంకొల్లు నుండి పర్చూరు వరకు 19 కిలోమీటర్ల మేర ప్రధాన రహదారి నూతన నిర్మాణ పనుల శంకుస్థాపన కార్యక్రమం బుధవారం ఇంకొల్లు కూడల్లో జరిగింది. భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ వైసీపీ బాధ్యులు మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమంచి మాట్లాడుతూ 24 కోట్ల వ్యయంతో 19 కిలోమీటర్ల పొడవునా పర్చూరు వరకు ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుందని తెలిపారు. గతంలోని రోడ్డు నిర్మాణానికి సంబంధించి నిధులు మంజూరైనప్పటికీ పనులు ప్రారంభించడం కొంత జాప్యం జరిగిందన్నారు. కాగా నేటి నుండి రోడ్డు నిర్మాణ పనులు ఓ ప్రణాళికాబద్ధంగా వేగవంతంగా జరిగేలా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. అభివృద్ధి పనులకు ప్రజలు సైతం సహకరించాలన్నారు. రోడ్డు వెండింగ్ విషయంగా ఎటువంటి ఇబ్బంది ఎదురైనా సరే ఎవరికీ ఇబ్బంది లేకుండా సానుకూలంగా ముందుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో Inkollu MPP Anusha Raj Kumar, vice MPP Chalamayya, Ejarla Prasannababu, Inkollu మండల YCP convener Prabhakar Rao, Venkata Subbarao, Dhananjay Raju, Inkollu vice sarpanch Latif, Shamshuddin, cooption member Subhani, Gopalaswamy, Ramakrishna Reddy, Gopi, Prasangi, YCP నాయకులు సతీష్, ఎంపీటీసీ బూడే, దుద్దుకూరు ఎంపీటీసీ మురళీకృష్ణ, సర్పంచ్ అధియ తదితరులు పాల్గొన్నారు.
స్ట్రెచ్ని 4 నెలలు మ్యాక్సిమం టైం, అంటే ఈ లోపే 10 రోజుల ముందు ఆయన చేస్తాననేది మ్యాక్సిమం సైడ్ ఏం హర్డిల్స్ లేకపోతే చేస్తానని చెప్పి ఇక్కడే ఉన్నారు రాఘవరావు గారు కాంట్రాక్టర్, అలానే సంబంధిత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఇంజనీర్ గారు, ఈఈ గారు, వాళ్ళ క్రింద ఉన్నటువంటి లోకల్లో డిఈ గారు, ఏఈ గారు వీళ్ళందరి సమక్షంలో చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇటు ఇంకొల్లు మెయిన్ గ్రామంలో కానీ అలానే చెట్లు తొలగించే విషయంలో కానీ అశ్రద్ధ వహించకుండా మీరు కాంట్రాక్టర్కి సహకరించి మీరు ఒక సమన్వయంతో ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేస్తారని చెప్పి మీరు చెప్పిన విధంగా ఒక అత్యంత ముఖ్యమైనటువంటి రోడ్డు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టరే కాకుండా అటు మార్టూరు తర్వాత అత్యధికంగా ప్రజలు నివసించే గ్రామమే కాకుండా ఇంకొల్లు ఈ రోడ్డును నిర్మాణం పూర్తయితే దీనికి అనుసంధానంగా ఉండేటటువంటి ఇంకొల్లు కడకుదురు రోడ్డు నుంచి సుమారుగా తీర ప్రాంతం చినగంజాం పరిసర ప్రాంతాల నుంచి వచ్చే గ్రామ ప్రజలకు గుంటూరు పోవటానికి కూడా రహదారి సౌకర్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా ఇటు పొనికి పాత మద్రాసు రోడ్డు అంటారు, మీ అందరికీ తెలియనటువంటి వ్యవహారం కాదు. ఈ పాత మద్రాసు రోడ్డు నుంచి కూడా ఏదైతే రోడ్డు బాగలేని స్ట్రెచ్ ఉందో ఈ 20 కిలోమీటర్లు దీన్ని పూర్తి చేస్తే ఇటు సదరన్ సైడ్ నుంచి సౌత్ ఈస్ట్ కడకుదురు వస్తే సదరన్ సైడ్ దుద్దుకూరు, అటువైపు నాగలపాడు పరిసర ప్రాంతాల ముప్పవరం నుంచి కూడా మంగళూరు ఈ ప్రాంతాల నుంచి వచ్చే సుమారుగా ఒక 70-80 గ్రామాలకు కూడా రవాణా సౌకర్యం మెరుగుపడుతుందని చెప్పి ఈ ఇంకొల్లు పర్చూరే కాక పరిసర ప్రాంతాల ప్రజలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా నిధులకు కూడా ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆటంకం లేకుండా వస్తాయి కాబట్టి దీన్ని అశ్రద్ధ చేయకుండా పూర్తి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను అలానే ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధం లేకుండా కూడా కోర్టులో ఏదో ఇష్యూ అయిందని చెప్పి ఒక 6-7 ఇంటర్నల్ రోడ్స్ కూడా వైడెన్ చేశారని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళకి భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది ఉండదు. ఈ రోడ్డు నిర్మాణం పాను మిగిలి మీ మీ అవసరాల కోసం మీరు వినియోగించుకోవచ్చు అని చెప్పి నేను బహిరంగంగా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది భవిష్యత్తులో ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు ఏదైనా సరే చిన్న చిన్న రిపేర్లు చేయదలుచుకుంటే ఎవరు మిమ్మల్ని అభ్యంతర పెట్టరు. మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఎవరికి ఈ వ్యవహారం మీద సంప్రదించడమో డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని మీరు చేయొద్దని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ ఏదైనా మీకు అవసరం ఉంటే డైరెక్ట్గా వెళ్ళి ఎంఆర్ఓ గారిని అప్రోచ్ అవ్వండి, సర్పంచ్ గారిని అప్రోచ్ అవ్వండి, లేకపోతే సెక్రటరీని అవ్వండి. ఇప్పుడు మేము మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇన్ఛార్జిగా ప్రత్యక్షంగా నాకు వీటిలో వ్యవహారాల్లో వేలు పెట్టే అవకాశం లేనప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉంది కాబట్టి మా పార్టీ నన్నైనా మీరు ప్రత్యక్షంగా సంప్రదించి నాకు వాట్సాప్ ద్వారా చిన్న మెసేజ్ ఇచ్చినా సరే అర్జీని, లేదంటే మీ గ్రామానికి వచ్చినప్పుడు 10 మంది 20 మంది 100 మంది వచ్చే పరిస్థితి లేకుండా నన్ను ముఖ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పి ఆహ్వానించిన నేను ఖచ్చితంగా ఇక్కడికి వస్తాను. మీరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు నిజాయితీగా ఉండే ప్రజాప్రతినిధులను సంప్రదించండి, ప్రభుత్వ అధికారులను సంప్రదించండి. నన్నైనా మీరు ఎప్పుడైనా సరే కాంటాక్ట్ చేయొచ్చు అని చెప్పి మనస్ఫూర్తిగా మీకు రిక్వెస్ట్ చేసుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను.
50 నుంచి 19/680 వరకు ప్రతిపాదించడం జరిగిందండి. కాకపోతే ఇది 2021 జనవరిలోనే టెక్నికల్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ దీని ఇక్కడ సాయిల్ కొంచెం మెతక సాయిల్ అవటం వలన దానికి మళ్ళీ రీడిజైన్ చేయాల్సి వచ్చింది. దానివల్ల కొంచెం లేట్ అయింది. ఎనీహో ఇప్పుడు ఇన్ఛార్జ్ గారి ద్వారా చేతుల మీదుగా శంకుస్థాపన జరగడం ముదావహం. ఇందులో ముఖ్యంగా సార్ చెప్పింది ఏంటంటే ముందర సీసీ పేమెంట్ చేయమన్నారు. అదే కాంట్రాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. సో మొత్తం రోడ్డుని మూడు భాగాలుగా చేయటం జరిగింది. 0/0 to 6/2, 6/2 to 12/4, అలాగే మిగతా బ్యాలెన్స్ ఒక్కొక్క బిట్ 4 నెలల్లో చేస్తామని చెప్పి కాంట్రాక్టర్ హామీ ఇవ్వడం జరిగింది. ఎట్టి బేస్లోనూ ఒక సంవత్సరం లోపే మేము పూర్తి చేయడానికి తప్పకుండా మేము ప్రయత్నం చేస్తామండి. At the same time quality పరంగా కూడా మేము చాలా జాగ్రత్తగా చేయిస్తాము, అందులో అనుమానం లేదు. సో కాంట్రాక్టర్ గారు కూడా.
బాపట్ల జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన ఈ నెల 13, 14వ తేదీల్లో చీరాల పట్టణంలోని NRI PM high school ప్రాంగణంలో నిర్వహించనున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు తెలిపారు. బుధవారం ఇందుకు సంబంధించిన సన్నాహక సమావేశాన్ని పాఠశాలలో నిర్వహించారు. బాపట్ల జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన ఈ నెల 13, 14 తేదీల్లో చీరాలలోని NRPM హైస్కూల్లో నిర్వహించబోతున్నట్లు DEO Ramarao ప్రకటించారు. దీనికి సంబంధించి ప్రత్యేకించి ఓ సన్నాహక సమావేశాన్ని బుధవారం పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో సైన్స్ పట్ల జిజ్ఞాసని రేపే ప్రదర్శన విజయవంతం చేసేందుకు కృషి చేయాలన్నారు. మొత్తం 25 మండలాల నుండి ఎంపిక చేసిన 125 ప్రదర్శనలు ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు సిద్ధం చేయాలని సూచించారు. సంబంధించిన గైడ్ ఉపాధ్యాయులు చక్కగా వారికి దిశానిర్దేశం చేయాలని కోరారు. సమాజంలో పాఠశాలకి ఒక గుర్తింపు తేవడంలో సైన్స్ ఉపాధ్యాయుల పాత్ర గణనీయంగా పెరిగిందని అన్నారు. అలాగే సైన్స్ పట్ల ఆసక్తి కలిగించే అంశాలపై దృష్టి సారించాలని, వాటిని అదనపు ఆకర్షణలుగా జోడించాలని అన్నారు. ప్రదర్శనలో లోటుపాట్లు రాకుండా కమిటీలు అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఈ నెల 5వ తేదీన జిల్లా వ్యాప్తంగా వివిధ కేంద్రాల్లో NMMS పరీక్ష నిర్వహణకి అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ సమావేశంలో ఉప విద్యాశాఖ అధికారి కిరణ్ కుమార్, MEO Nageswararao, science అధికారి మహమ్మద్ సాదిక్, ప్రధాన ఉపాధ్యాయులు, కమిటీల సభ్యులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్ దానికి సంబంధించి ఈరోజు ప్రిలిమినరీగా మనము ఈ కమిటీలు వేయటం జరిగింది. ఇవి డేట్స్ అనేది 1-2 రోజుల్లో దానికి డిక్లేర్ చేస్తాము. సో జిల్లా స్థాయిలో మొట్టమొదటిసారిగా బాపట్ల జిల్లా ఏర్పడిన తర్వాత జరుగుతున్న ఒక జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ ఇది. సో ఈ ఎగ్జిబిషన్ ఒక ప్రెస్టేజియస్గా తీసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా పీస్ఫుల్ మేనర్లో, చాలా ఎఫెక్టివ్ మేనర్లో ఎగ్జిబిషన్ నిర్వహించాలని కమిటీ సభ్యులందరినీ కూడా మనం ఈరోజు ఇక్కడికి సమావేశం ఏర్పాటు చేశాం. దాదాపుగా ఒక 10 కమిటీలని దీనికి డిఫరెంట్ డిఫరెంట్ కమిటీలు వేసాం. అకామిడేషన్ కమిటీ అని, ఫుడ్ కమిటీ అని, డిసిప్లిన్ కమిటీ అని, డిస్ప్లే కమిటీ అని, అలాగే స్టేజ్ డెకరేషన్ కమిటీ అని, రిజిస్ట్రేషన్ కమిటీ అని, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కమిటీలు వేసాం. ప్రతి కమిటీకి సంబంధించి కూడా వాళ్ళు చేయాల్సిన విధులు బాధ్యతలు ఏంది అనేది, వీళ్ళు మెంబర్స్ చేత ఏ విధంగా పనిచేయించుకోవాలి, టోటల్గా ఏ విధంగా మనకి ఈ ఒక హెల్దీ అట్మాస్ఫియర్లో ఎఫెక్టివ్ మేనర్లో ఎగ్జిబిషన్ నిర్వహించాలి అనేది మనం ఈ కమిటీ సభ్యులతో ఈరోజు సమావేశం జరిగి వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. అట్లాగే ఈ ఎగ్జిబిషన్కి ఎక్కువ మంది పిల్లలు ఎగ్జిబిషన్ తిరిగి చూసేటట్టుగా, అలాగే ఒక్కొక్క క్వాలిటీ ప్రాజెక్టులు తెచ్చేటట్టుగా కూడా ఈరోజు ఈ మేమందరం కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. దీని గురించి మన
చీరాల పట్టణంలోని రోటరీ కమ్యూనిటీ హాల్లో బుధవారం బీజేపీ బాపట్ల జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివన్ నారాయణ హాజరయ్యారు. దేశంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాల్ని క్షేత్రస్థాయిలోని ప్రజలకు వివరించి తద్వారా గ్రామీణ స్థాయిలో బీజేపీ బలోపేతానికి బీజేపీలోని అన్ని వర్గాల శ్రేణులు కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివనారాయణ అన్నారు. బుధవారం చీరాల పట్టణంలోని రోటరీ కమ్యూనిటీ హాల్లో బీజేపీ బాపట్ల జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో కుటుంబ పాలన కబంధ హస్తాల నుండి దేశాన్ని కాపాడి నేడు అనేక సంక్షేమ పథకాల్ని తీసుకొచ్చిన ఘనత బీజేపీకి దక్కుతుందన్నారు. రాష్ట్రంలో కూడా ప్రతి గడపకు బీజేపీని తీసుకెళ్లి పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. రాష్ట్రానికి ఒకే రాజధాని ఉండాలని నినాదంతోనే బీజేపీ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ బాపట్ల జిల్లా అధ్యక్షులు వెంకటరమణారావు, భరణీరావు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాటకం సిద్ధాంతం లేని కుటుంబాల కోసం పోరాడే ఈ యొక్క పార్టీలు కుటుంబ స్వార్థం కోసం మాత్రమే పనిచేసి రాష్ట్రంలోని కుటుంబ పాలన అంతమే బీజేపీ పంతంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఈ సంవత్సరం పయనిస్తుంది. తప్పకుండా నరేంద్ర మోదీ గారు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో మరొకసారి కుటుంబ పార్టీల పాలన కనుక వచ్చినట్టయితే ఇప్పుడు పార్కులు, గవర్నమెంట్ భూములు పెడుతున్న రాబోయే రోజుల్లో మన ఇల్లు కూడా తాకట్టు పెట్టే పరిస్థితి వస్తుంది. పాలన చేతగాక, రాజధాని నిర్మించలేక ఒక ఎంత అసమర్థుడంటే ఆయన రాజధాని ఇక్కడ కాదు అక్కడ ప్రకటిస్తున్నాడంటే ప్రజల మధ్య వైషమ్యాలు పెట్టడానికి, వీళ్ళ మీద ఉన్న కేసుల గురించి మర్చిపోవడానికి, వాళ్ళ బాబాయ్ చంపి సిబిఐ ఎంక్వైరీ చేస్తుంటే దాన్ని ప్రజల దృష్టి మరల్చడానికి మళ్ళీ రాజధాని తీసుకున్న తప్ప వేరే ఉద్దేశం లేదాయన. ప్రజల దృష్టి మరల్చడానికే ఈ యొక్క రాజధాని అంశాన్ని లేపాడు. సుప్రీంకోర్టులో నేను ఎట్లా మాట్లాడతాడు? భారతీయ జనతా పార్టీ 40 సంస్థలు కేంద్ర సంస్థలు రాజధానిలో నిర్మిస్తుంది. ఈరోజు చినకాకాని దగ్గర నుంచి గన్నవరం వరకు కోట్ల రూపాయలు పెట్టి బైపాస్ రూట్ వేస్తుంది. విజయవాడ 3 ఫ్లైఓవర్లు కట్టాం. ఎయిమ్స్ 1870 కోట్లతో ఎటువంటి పేదవాడికైనా 10 రూపాయలకు వైద్యం అందించేటటువంటి ప్రపంచంలోనే అత్యాధునికమైనటువంటి పరికరాలతో ఈరోజు ఎయిమ్స్ అక్కడ జరిగింది. ఇవన్నీ కూడా రాజధానిలో భాగాలు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒకే రాజధాని అమరావతి రాజధాని. కానీ కర్నూలుకి లాస్ అయినా కూడా ఎయిర్పోర్ట్ ఇచ్చాం, ఉడాన్లో భాగంగా కడపకి ఇచ్చాం, విశాఖపట్నంలో పారిశ్రామిక అభివృద్ధి చేస్తున్నాం. అంతే తప్ప 3 రాజధానులు 30 రాజధానులు అని చెప్పి తుగ్లక్ లాగా మాట్లాడే పరిపాలన భారతీయ జనతా పార్టీ చేయదు. కేంద్ర ప్రభుత్వం పంపించేటటువంటి డబ్బుల్ని గ్రామీణ ప్రాంతాల్లో ఒక 10,000 జనాభా ఉన్న గ్రామానికి సంవత్సరానికి 1,70,00,000 రూపాయలు నరేంద్ర మోదీ గారు పంపిస్తున్నారు. కరెంటు బిల్లులు అప్పులని ఆపులని ఇప్పులని చెప్పి గ్రామీణ ప్రజల హక్కులు కాలరాస్తున్న ప్రభుత్వాలు రెండు ప్రభుత్వాలు. ఇవి పోయే వరకు కూడా రాష్ట్రం బాగుపడదు. భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రత్యామ్నాయం అని సూచించడానికి ఈరోజు జిల్లా కార్యవర్గ సమావేశం తీసుకున్నాం. రాబోయే రోజుల్లో బూత్ స్థాయిలో ప్రతి బూత్లో కూడా.
చరిత్రలో నేటి ముఖ్యమైన సంఘటనల్ని ఓసారి చూద్దాం. చీరాల పట్టణంలో తలపెట్టిన కేంద్ర రక్షణ శాఖ మాజీ మంత్రి ములాయం సింగ్ యాదవ్ విగ్రహంపై వివాదం తలెత్తింది. చీరాలకు చెందిన సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ బాబు ప్రస్తుతం వైసీపీలో మాజీ మంత్రి మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. చీరాల పట్టణంలో తలపెట్టిన కేంద్ర రక్షణ శాఖ మాజీ మంత్రి ములాయం సింగ్ యాదవ్ విగ్రహంపై వివాదం తలెత్తింది. చీరాలకు చెందిన సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ బాబు ప్రస్తుతం వైసీపీలో మాజీ మంత్రి మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. కాగా సదరు మాజీ మంత్రి చర్యలను నిరసిస్తూ సయ్యద్ బాబు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బైఠాయించడం ప్రస్తుతం పట్టణంలో హాట్ టాపిక్ గా మారింది.
మరి నేను సమాజ్వాదీ పార్టీలో 18 సంవత్సరాల నుంచి నేను జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. మరి ఈ తరుణంలో మరి ములాయం సింగ్ యాదవ్ గారు చనిపోయారు. ఈ చనిపోయిన తర్వాత నేను మున్సిపాలిటీలో అర్జీ పెట్టుకున్నా. ఈ అర్జీ పెట్టుకుంటే మున్సిపాలిటీ వాళ్ళు నాకు ఈ అర్జీని సహకరించారు, నాకు అనుమతి మంజూరు చేశారు. మరి మున్సిపాలిటీ కమిషనరు, మరి టీపీఓ రామారావు గారు వీళ్ళు నాకు మంజూరు చేశారు. మంజూరు చేసిన తరుణంలో మరి ఈ విగ్రహానికి నేను శంకుస్థాపనకి మన అఖిలేష్ యాదవ్ గారితో మాట్లాడించి, మరి మన జగదీష్ యాదవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిని చెప్పి కలిసి మాట్లాడి విగ్రహానికి అనుమతి చేశాం. ఈ అనుమతి పోయిన 26 తారీఖు అనుమతి చేశాం. అనుమతి ఇచ్చిన తర్వాత ఈ శంకుస్థాపన చేస్తే ఆ పాలేటి రామారావు గారు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్గా చేశారు. అతను నేను పిలవలేదండి, నేను మొదలు పిలవాలి అతనికి. అతను పిలవకపోయినా కానీ వచ్చి శంకుస్థాపన అడ్డపడి శంకుస్థాపన చేశాడు, నా కార్యక్రమానికి అడ్డపడ్డాడు. మరి ఈ రోజు కూడా ఆ దిమ్మ కట్టించి, ఆ పాలేటి రామారావు గారు ఆ దిమ్మ కట్టించి నా ప్రయత్నానికి నేను చేసుకుంటున్న పనికి అడ్డం చేసి మరి ఈరోజు ఆయన శంకుస్థాపనకి ఆ రోజు కూడా నేను పిలవకపోతే కానీ శంకుస్థాపన చేసి మరి ఈరోజు ములాయం సింగ్ యాదవ్ గారి దిమ్మకి కట్టడానికి మేము కట్టుకుంటే అడ్డం వచ్చి అతను కట్టిస్తున్నాడు. అది ఎంతవరకు న్యాయం సార్? మేము చేయాలా, ఈయన చేయాలా? సమాజ్వాదీ పార్టీలో 18 సంవత్సరాల నుంచి నేను కొనసాగుతున్నా. మరి ఏ తరుణంలో ఆయన రాలేదు పాలేటి రామారావు గారు. మరి ఈరోజు ఆయన ఓట్ల కోసము నేను కొద్దిసేపు ఆ కొండ అంటాడు, కొద్దిసేపు టీడీపీలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటాడు, మరి రకరకాలుగా మాట్లాడుతుంటాడు ఆయన. ఏది న్యాయమా సార్?
చీరాల మండల పరిధిలోని ఈపూరుపాలెం బైపాస్ సమీపంలో రాత్రి పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీసులకు ఓ వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతుండగా పోలీసులను చూసి పరారయ్యాడు. కాగా పరారైన వ్యక్తి వద్ద సంచిలో నాటు సారాను గుర్తించినట్లు ఈపూరుపాలెం ఎస్ఐ జనార్దన్ తెలిపారు. చీరాల మండల పరిధిలోని ఈపూరుపాలెం బైపాస్ సమీపంలో రాత్రి పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీసులకు ఓ వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతుండగా పోలీసులను చూసి పరారయ్యాడు. కాగా పరారైన వ్యక్తి వద్ద సంచిలో నాటు సారాను గుర్తించినట్లు ఈపూరుపాలెం ఎస్ఐ జనార్దన్ తెలిపారు. సుమారుగా 8 లీటర్ల నాటు సారాను గుర్తించి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయగా వేటపాలెం మండలం రామాపురంకు చెందిన ఆనంద్గా నిర్ధారణ అయింది. అయితే ఇతని కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో శ్రీవారి మెట్లోత్సవం వైభవంగా నిర్వహించారు. విశేష సంఖ్యలో భక్తులు హాజరై మెట్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీటీడీ దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో శ్రీవారి త్రైమాసిక మెట్లోత్సవం మంగళవారం తెల్లవారుజామున తిరుపతిలోని అలిపిరి పాదాల మండపం వద్ద వైభవంగా ప్రారంభమైంది. తొలుత సుగుణేంద్ర తీర్థ స్వామీజీ, దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేక అధికారి ఆనంద తీర్థాచార్యులు మెట్ల పూజ జరిపారు. భజన మండల సభ్యులు టీటీడీ మూడో సత్రం ప్రాంగణం నుండి అలిపిరి శ్రీవారి పాదాల మండపం వద్దకు చేరుకున్నారు.
పర్చూరు నియోజకవర్గ పరిధిలోని ఇంకొల్లు మండలానికి ప్రభుత్వం కేటాయించిన పశు సంచార వైద్య సేవా వాహనాన్ని బుధవారం పర్చూరు నియోజకవర్గ వైసీపీ బాధ్యులు ఆమంచి కృష్ణమోహన్ జెండా ఊపి ప్రారంభించారు. గ్రామాల్లోని పాడి రైతుల అవసరాలను గుర్తించి పాడి రైతుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పశు సంచార వైద్య సేవల్ని ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిందని పర్చూరు నియోజకవర్గ వైసీపీ బాధ్యులు మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పేర్కొన్నారు. పర్చూరు నియోజకవర్గ పరిధిలోని ఇంకొల్లు మండలానికి ప్రభుత్వం కేటాయించిన పశు సంచార వైద్య సేవ వాహనాన్ని బుధవారం పర్చూరు నియోజకవర్గ వైసీపీ బాధ్యులు ఆమంచి కృష్ణమోహన్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశు సంచార వైద్య సేవ వాహనాలను పాడి రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. Vetapalem Saint Ann's engineering and technology కళాశాలకు చెందిన నలుగురు ఎంబీఏ విద్యార్థులు కరూర్ వైశ్య బ్యాంకుకు ఎంపికైనట్లు కళాశాల కార్యదర్శి వనమ రామకృష్ణ, కరెస్పాండెంట్ లక్ష్మణరావు తెలిపారు. విద్యార్థులకు విద్యతో పాటుగా ఉపాధి అవకాశాలు కల్పనే లక్ష్యంగా సెయింట్ ఆన్స్ కళాశాల యాజమాన్యం కృషి చేస్తుందని Saint Ann's engineering and technology కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాల్ అన్నారు. Vetapalem Saint Ann's engineering and technology కళాశాలకు చెందిన నలుగురు ఎంబీఏ విద్యార్థులు కరూర్ వైశ్య బ్యాంకుకు ఎంపికైనట్లు కళాశాల కార్యదర్శి వనమ రామకృష్ణ, కరెస్పాండెంట్ లక్ష్మణరావు తెలిపారు. 2023 విద్యా సంవత్సరంలో ఎంబీఏ పూర్తి చేసుకోబోయే విద్యార్థులకు విజయవాదం సిద్ధార్థలో నిర్వహించిన క్యాంపస్ ఇంటర్వ్యూలో కళాశాలకు చెందిన 11 మంది హాజరు కాగా 6 విద్యార్థులు గ్రూప్ డిస్కషన్కు ఎంపికయ్యారు. ఇందులో నుండి ఇంటర్వ్యూలకు 4 విద్యార్థులు ఎంపిక కాగా ఇంటర్వ్యూల అనంతరం 4 విద్యార్థులు ఎంపికైనట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాల్ తెలిపారు. ఎంపికైన విద్యార్థులకు 3 లక్షల వార్షిక వేతనంతో పాటుగా ఇతర అలవెన్స్ ఇవ్వనున్నట్లు ప్రాంగణం ఎంపిక అధికారి పూర్ణచంద్రరావు తెలిపారు. వేటపాలెం జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనదారుల్ని బెదిరించి ఆపై నగదు వసూళ్లకు పాల్పడుతున్న ఇరువురు నిందితుల్ని మంగళవారం వేటపాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వేటపాలెం జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనదారుల్ని బెదిరించి ఆపై నగదు వసూళ్లకు పాల్పడుతున్న ఇరువురు నిందితుల్ని మంగళవారం వేటపాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా వేటపాలెం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్ఐ సురేష్ కేసు తాలూకా వివరాలను వెల్లడించారు. జాతీయ రహదారిపై ద్విచక్ర వాహనంతో వెళ్తున్న చినగంజాం మండలం అడవీధిపాలెంకు చెందిన ఓ యువకుణ్ణి రహదారిపై ముగ్గురు ఆగంతకులు అడ్డగించి బెదిరించి ఆపై నగదుతో ఉడాయించారు. కాగా ఈ ఘటనపై బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఘటనకు పాల్పడిన ముగ్గురు నిందితుల్లో వేటపాలెంకు చెందిన రమణారెడ్డి, రాంబాబు అనే ఇద్దరు నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరో నిందితుడిని త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని ఎస్ఐ సురేష్ తెలిపారు. కాగా నేరానికి పాల్పడిన బుల్లెట్ వాహనాన్ని సైతం సీజ్ చేసినట్టు తెలిపారు.
Vetapalem police స్టేషన్లోను ఈ నెల 25/1/2023 రాత్రి 9:30 గంటల సమయంలో మాకు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. ఆ ఫిర్యాదులో ఆ బైపాస్లో ఒక ముగ్గురు వ్యక్తులు లోకల్ పోలీసులమని ప్లస్ మేము మెరైన్ పోలీసులమని ఒక లాఠీలో ప్లస్ పోలీసు సంబంధించిన ఒక టీషర్ట్ వేసుకొని ఆ హైవేలో వచ్చే వెహికల్ని, పోయే వెహికల్ని ప్లస్ అక్కడ తిరుగుతున్న మనుషుల దగ్గర వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి మీ వెహికల్స్ డాక్యుమెంట్స్ చూపించండి, లేకపోతే మీ మీద పోలీస్ స్టేషన్ వెళ్తామనే దాని మీద అక్కడ దగ్గర దగ్గర ఒక 3-4 పర్సన్స్ని వెహికల్స్ ఆపి వాళ్ళ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేవని వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు తర్వాత కొంచెం దూరం వెళ్ళినాక వాళ్ళు ఒకసారి వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఒక 2 డేస్ తర్వాత వాళ్ళు మన పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. ఫలానా సమయంలో మీ పోలీస్ స్టేషన్ అని సంబంధించి దానికి సంబంధించి మనకి రిపోర్ట్ మీద మనం క్రైమ్ నెంబర్ 25/2023 under section 170, 386 IPC కింద కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కేసు రిజిస్ట్రేషన్ తర్వాత మనకు సంబంధించిన అక్కడ సీసీ ఫుటేజ్లు ప్లస్ అక్కడ సంబంధించిన అవి చూస్తే దానికి సంబంధించి మనకు ఒక మోటార్ వెహికల్ సంబంధించిన ఒక నెంబర్ రావడం జరిగింది. దాని మీద ఫలానా వ్యక్తులను దాంట్లో మొత్తం ముగ్గురు వ్యక్తులు పార్టిసిపేట్ చేయనట్టు జరిగింది. ఆ ముగ్గురులో ఇద్దరిని అనగా ఒకరు నక్కా రమణారెడ్డి సన్ ఆఫ్ యానాదిరెడ్డి, ఇంకొకరు చలంచర్ల రాంబాబు అనే వ్యక్తుల్ని ఈరోజు ఉదయం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. అదేవిధంగా ఇంకొక వ్యక్తిని అరెస్ట్ చేయాల్సి ఉంది, అతన్ని కూడా తొందరలోనే పట్టుకుంటాము. అదేవిధంగా వేటపాలెంలోని ప్రజలు ఎవరైనా మీకు ఇలా ఎవరైనా మేము పోలీసులమని ఎవరైనా వెహికల్ ఎటువంటి యూనిఫామ్ లేకుండా ఏమైనా విజిల్స్ పెట్టుకొని వేస్తున్నప్పుడు లాఠీలు పట్టుకొని తిరుగుతుంటే వెంటనే మీరు పోలీసు వారికి సమాచారం అందిస్తే తగుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
బాపట్ల జిల్లా పరిధిలో పెద్ద ఆసుపత్రిగా పేరొందిన చీరాల ప్రభుత్వ వైద్యశాలలు రోజురోజుకి రోగుల సంఖ్య పెరుగుతోంది. కాగా ఆసుపత్రిలో కనీసపు వసతులు లేకపోవడంతో రోగులు ఇక్కట్ల పాలవుతున్నారు. బాపట్ల జిల్లా పరిధిలో పెద్ద ఆసుపత్రిగా పేరొందిన చీరాల ప్రభుత్వ వైద్యశాలలు రోజురోజుకి రోగుల సంఖ్య పెరుగుతోంది. కూర్చోవడానికి కనీసం సరిపడా బెంచీలు కూడా లేకపోవడంతో క్యూలో గంటల గంటలు నిలబడి రోగులు నిరసించిపోయారు. చీరాలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలైన పర్చూరు, మార్టూరు, వేటపాలెం వైద్య సేవల నిమిత్తం నిత్యం వందల సంఖ్యలో ప్రజలు వైద్యశాలకు చేరుకుంటారు. ఇంకా సోమ మంగళవారాల్లో అయితే ఓపీ కేంద్రాలను కిక్కిరిసిపోతుంటాయి. తగిన వైద్య సిబ్బంది కూడా లేకపోవడంతో స్ట్రక్చర్పై పేషెంట్ను తమ బంధువులే తీసుకెళ్తున్న పరిస్థితి ఏర్పడింది. కాగా గైనకాలజిస్ట్ గది వద్ద కూడా సరిపడా బెంచీలు లేకపోవడంతో కొంతమంది గర్భిణీ స్త్రీలు నిలబడిపోయి ఇబ్బందులు పడ్డారు. ఇక ఇద్దరు ముగ్గురు ఉండాల్సిన ఓపీ కేంద్రం వద్ద, మందుల షాపు వద్ద సిబ్బంది లేకపోవడంతో మంగళవారం రోగుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి.
వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం.
పాకిస్తాన్లోని పెషావర్లో ఆత్మాహుతి దాడికి పాల్పడిన దుండగుణ్ణి పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలం వద్ద సహాయక చర్యలు చేపడుతున్న సమయంలో అనుమానిత సూసైడ్ బాంబర్ తలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసు అధికారులు వెల్లడించారు. పెషావర్ నగరంలో గల హై సెక్యూరిటీ జోన్లో ఓ మసీదులో ఈ ఆత్మాహుతి దాడి జరిగిన విషయం తెలిసిందే. సోమవారం మధ్యాహ్నం ప్రార్థనలు జరుగుతున్న సమయంలో ఈ పేలుడు సంభవించింది. భద్రతా సిబ్బంది లక్ష్యంగా జరిగిన ఈ దాడిలో మృతుల సంఖ్య 93కి పెరిగింది. 221 మంది తీవ్రంగా గాయపడ్డారు. పేలుడు ధాటికి భవనం పూర్తిగా దెబ్బతింది. భవనం కొంత భాగం కుప్పకూలిపోయింది. శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ దాడిలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. కాగా ఆత్మాహుతి దాడి జరిగిన ప్రాంతాన్ని పోలీసులు సీజ్ చేశారు. కేవలం అంబులెన్సులను మాత్రమే అనుమతిస్తున్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరం ఆర్థిక వృద్ధి రేటు తగ్గుముఖం పడుతుందని కేంద్రం ప్రకటించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 7% ఉంటుందని భావిస్తున్న నేపథ్యంలో వచ్చే ఏడాది 6.5% ఉండొచ్చని ఆర్థిక సర్వే తెలిపింది. పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి మంగళవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించడంతో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆర్థిక సర్వేను లోక్సభకు సమర్పించారు. 2023-24 ఆర్థిక సంవత్సర బడ్జెట్ను పార్లమెంటులో ప్రతిపాదించడానికి ఒకరోజు ముందు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సర్వేను వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధానిగా విశాఖపట్నం ఉండబోతుందని ఆ రాష్ట్ర సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఢిల్లీలో జరిగిన ఇంటర్నేషనల్ డిప్లొమాటిక్ అలయన్స్ మీట్లో ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. ప్రస్తుతం ఏపీ రాజధానిగా అమరావతి ఉన్న విషయం తెలిసిందే. డిప్లొమాటిక్ మీట్కు హాజరైన ప్రతినిధులను ఉద్దేశించి సీఎం జగన్ మాట్లాడుతూ విశాఖపట్నం మా రాష్ట్రానికి కొత్త రాజధాని కాబోతుందని, ఆ పట్టణానికి మీరంతా రావాలని ఇన్విటేషన్ ఇస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే తాను కూడా విశాఖకు షిఫ్ట్ కాబోతున్నట్లు ఆయన వెల్లడించారు. ఏపీతో బిజినెస్ చేసేందుకు మీరంతా రాష్ట్రానికి రావాలని ఆయన ఆహ్వానం అందించారు. ద్విచక్ర వాహన తయారీలో అగ్రగామి సంస్థ అయిన హీరో మోటోకార్ప్ దేశీయ మార్కెట్కు మరో స్కూటర్ను పరిచయం చేసింది. 110cc సెగ్మెంట్లో విడుదల చేసిన ఈ నూతన స్కూటర్ జూమ్స్ ధర 68,599 నుంచి 76,699 మధ్యలో నిర్ణయించింది. BS6 ప్రమాణాలకు లోబడి తీర్చిదిద్దిన ఈ స్కూటర్ 8.05 BHP 7250 RPMల శక్తినివ్వనుంది. పూర్తిస్థాయి digital speed meter, Bluetooth connectivity, caller ID, SMS update, చమురు, ఫోన్ బ్యాటరీ అయిపోయిన విషయాన్ని అలర్ట్ చేయనుంది. అలాగే side stand, engine alert, boot light, mobile charger సదుపాయాలు కూడా ఉన్నాయి. మహిళల తొలి అండర్-19 T20 world cup విజేతగా నిలిచిన భారత జట్టును BCCI legendary cricket Sachin Tendulkar సన్మానించనున్నారు. భారత్ న్యూజిలాండ్ మూడో T20 ఆడనున్న అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో ప్రపంచ ఛాంపియన్లను సత్కరించనున్నారు. ఈ విషయాన్ని BCCI secretary Jay Shah Twitter వేదికగా వెల్లడించారు. భారతరత్న సచిన్ టెండూల్కర్ BCCI అధికారులు ఫిబ్రవరి 1న సాయంత్రం 6:30 అండర్-19 టీంను సన్మానించనున్నారు. యంగ్ క్రికెటర్స్ భారతదేశం గర్వపడేలా చేశారు. వాళ్ళు సాధించిన ఘనతకు గుర్తుగా వాళ్లను సత్కరించనున్నాం. ఈ విషయాన్ని తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని జైషా ట్వీట్ చేశారు.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇంకొల్లు నుండి పర్చూరు వరకు 19 కిలోమీటర్ల మేర ప్రధాన రహదారి నూతన నిర్మాణ పనుల శంకుస్థాపన చేసిన పర్చూరు వైసీపీ బాధ్యులు ఆమంచి. అభివృద్ధి పనులకు ప్రజలు సహకరించాలని కోరిన ఆమంచి. చీరాల మున్సిపల్ బాయ్స్ హై స్కూల్లో జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన సన్నాహక సమావేశంలో బాపట్ల జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు. గ్రామీణ స్థాయిలో బీజేపీ బలోపేతానికి కృషి చేయాలి. బీజేపీ బాపట్ల జిల్లా కార్యవర్గ సమావేశంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివనారాయణ బీజేపీ శ్రేణులకు పిలుపు. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.